ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడతా. మీ జీవితంలో చివరి రోజు ఎప్పుడో మీకు తెలిస్తే ఈ రోజు మీరెలా బ్రతుకుతారు? ఇప్పుడు ఇంకో ప్రశ్న, మీ జీవితానికి ఎండ్ అనేది లేకపోతే మీ జీవితం విలువైనదిగా మీకు అనిపిస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం మనిషి ఊహ కంటే చాలా భయంకరమైనది. మన హిందూ పురాణాల్లో ఒక దివ్య పానీయం ఉంది. అది తాగితే వయసు పెరగదు, శరీరం అలసిపోదు, చావు దగ్గరికి కూడా రాదు. అదే అమృతం. దేవతలు అమృతం కోసం సముద్రాన్నే మథనం చేశారు. వాళ్లకు భయం ఉంది, ఎందుకంటే అమృతం అంటే శక్తి కాదు, అది ఒక నియంత్రణ. అర్థం కాలేదు కదా? ఒకవైపు దేవతలు, మరొక వైపు అసురులు, మధ్యలో మందరపర్వతం, చుట్టూ వాసుకి సర్పం. మొదటిగా సముద్రాన్ని మథనం చేసినప్పుడు అమృతం రాలేదు, విషం వచ్చింది. ఆ విషం పేరు హలాహలం. సాక్షాత్తు మహాదేవుడైన ఆ శివుడే ఆ విషాన్ని తాగి లోకాన్ని బ్రతికించాడు. అయితే అమృతం తర్వాత వచ్చింది. ఒక ప్రశ్న, అమృతం దేవతలకే ఎందుకు ఇచ్చారు? ఏ మనుషులు అర్హులు కాదా? ఇక్కడ దేవతలు మనుషుల్ని తక్కువగా చూడలేదు. వాళ్ళకి మనిషి బలహీనత ఏంటో తెలుసు. మీరు అనుకుంటున్నారు అది చావు అని. కాదు, అది తృప్తి లేకపోవడం. మనిషికి ఎన్నో వేల కోరికలుంటాయి. సో ఇలాంటి ఒక మనిషికి అలాంటి ఒక అమృతాన్ని ఇస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఊహించండి, ఈ కాలంలో శాస్త్రవేత్తలు అమృతాన్ని కనుగొంటే దేవతల శక్తి మనిషి చేతిలోకి వస్తే ఏమవుతుంది? ఇప్పుడు నేను చెప్పేది నమ్మలేని నిజం. నిజంగానే ఒక మనిషి ముందుకు వచ్చాడు. శాస్త్రవేత్తలు కనుగొన్నారు అలాంటి అమృతాన్ని. ఆ వ్యక్తి ఆ అమృతాన్నే తాగాడు. అద్భుతం జరిగింది. ఆ మనిషి గాయాలు మాయమయ్యాయి, వయసు ఆగిపోయింది, చావు కనిపించలేదు. తన ముఖంలో చెప్పలేని ఒక ఆనందం. ఆ మనిషి దేవుడయ్యాడా? ఈ మనిషి జీవితంలో ఉన్న వంద సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఒక్కటి మాత్రం మారలేదు, అదే సమయం. అతను మాత్రం అలాగే ఉన్నాడు. తన తల్లిదండ్రులు చనిపోయారు, స్నేహితులు కనిపించలేదు, ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు వేరే లోకాలకి వెళ్ళిపోయారు. చివరికి తనకు మిగిలింది ఏంటో తెలుసా? జ్ఞాపకాలు, మెమొరీస్. ఈ ఒక నిజమైతే అర్థమైంది. ఈ భూమి మీద ప్రతి ఒక్క మనిషి చావకుండా అమృతాన్ని తాగి ఉంటే ఈ భూమి మొత్తం నిండిపోతుంది. అప్పుడు మూడు విషయాలు తక్కువ అవుతాయి: ఆహారం, నీరు, స్థలం. అమరత్వం అనేది వరం కాదు, అది ఒక శాపం. ఆ క్షణం ఆ మనిషి అర్థం చేసుకున్నది, చావు మన శత్రువు కాదు. చావు అనేది లేకపోతే జీవితం విలువ అనేది కోల్పోతుంది. అందుకే మనిషి జీవితానికి సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఎంతో అమూల్యమైనది.
చివరిగా ఒక్క మాట, మరణం అనేది జీవితం యొక్క అందం. అందుకే దేవతలు అమృతాన్ని మనుషులకి ఇవ్వలేదు. మరిన్ని అద్భుతమైన కథలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Bye bye.